పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో సుప్రీం తీర్పుకు హర్షాతిరేక ర్యాలీ నిర్వహించారు. ఇటీవల సుప్రీంకోర్టు వెలువడించిన గుజరాత్ అత్యాచార బాధితురాలు బిల్కిస్ బానో తీర్పుకు సంఘీభావం తెలుపుతూ ఆదివారం పట్టణంలో హర్షాతిరేక ర్యాలీ జరిగింది. రిటైర్డ్ ఎక్స్చేంజ్ సిఐ గోరంట్ల నారాయణ ఆధ్వర్యంలో చిలకలూరిపేట ప్రజా సంఘాల సహకారంతో నిర్వహించిన ఈ ర్యాలీలో పలు ప్రజా సంఘాల నాయకులు పాల్గొని సంఘీభావం తెలిపారు. కృష్ణమహల్ సెంటర్ ఇందిరాగాంధీ విగ్రహం వద్ద నుండి ఎన్ఆర్టీ సెంటర్ అంబేద్కర్ విగ్రహం వరకు ఈ ర్యాలీ జరిగింది. బిల్కిస్ బానో పోరాట పటిమను వక్తలు కొనియాడారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ తరపున ఆ party incharge M Radhakrishna, CPM area కార్యదర్శి పేరుబోయిన వెంకటేశ్వర్లు, సిపిఐ నాయకులు పేలూరి రామారావు, బొంత భగత్ సింగ్, లోక్సత్తా భానుప్రసాద్, VCK party Vanja Muthaiah, Rashtriya Janakranti party Ghouse Basha, HUDA society అధ్యక్షులు అబ్బాస్ ఖాన్, జన విజ్ఞాన వేదిక పల్నాడు జిల్లా అధ్యక్షులు దార్లా బుజ్జిబాబు, ఎస్టీయు ఏపీ ఉపాధ్యాయ సంఘం రాష్ట్ర నాయకులు పోటు శ్రీనివాసరావు, వినియోగదారుల సంఘం అధ్యక్షులు మురిగిపూడి ప్రసాద్తో పాటు వివిధ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. Your voice, our news, max9 news.
అది వాళ్ళ ఇళ్లలో లేడీస్కి జరిగితే ఈ విధంగా దండలేస్తారా అని నేను అడుగుతున్నా. ఇది కాదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఊహించినటువంటి రాజ్యాంగం. సామాన్యుడికి రక్షణ కల్పించే రాజ్యాంగాన్ని ఆయన ఊహిస్తే వీళ్ళు దాన్ని డబ్బున్న వాడికి ఈ చట్టాన్ని చుట్టం చేశారు. ఎంత దుర్మార్గం ఇది. వీళ్ళకి వేయాలి ఉరి శిక్ష, వాళ్ళకి దండలేసిన వాళ్ళకి వేయాలి ఉరి శిక్ష. ఇప్పుడు కొత్తగా కాస్త కూస్తో నిష్పక్షపాతంగా వ్యవహరిస్తున్నటువంటి జ్యుడిషియరీని, ఎలక్షన్ కమిషన్ని కూడా వీళ్ళు కబంధ హస్తాల్లో బిగించబోతున్నారు.
ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు 4 రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్, సౌండ్ సిస్టమ్, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడను. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడను.
అందరికీ నమస్కారం. చిలకలూరిపేట కర్ముల ఆర్క్ వెల్డింగ్ వర్క్ అధినేతను మాట్లాడుతున్నాను.
అన్ని పార్టీల ప్రచార రథాలు అన్నీ తయారు చేసి ఇవ్వబడును. అన్ని రకాల ప్రచార రథాలు తయారు చేసి ఇవ్వబడును. ప్రతి కంపెనీ వాహనము తయారు చేసి ఇవ్వబడును. మీకు అనుగుణంగా మీరు నచ్చినట్టుగా చాలా తక్కువ ప్రైస్లోనే తయారు చేసి ఇవ్వబడును. ప్రతిదీ ఒక సౌండ్ సిస్టమ్ కానివ్వండి, ఒక జనరేటర్ కానివ్వండి, ప్రతి ఐటెం నేను మీకు ఫిట్ చేసి ఇవ్వగలుగుతాను. చాలా తక్కువ ఖర్చులో అందంగా ఆకర్షణీయంగా అన్ని మోడల్స్లో ప్రతి కంపెనీ బండి కూడా మీకు తయారు చేసి ఇవ్వగలను. మా అడ్రస్ వచ్చేసి
Karimulla arc welding works, Chilakaluripet, AMG India International ప్రక్కన, నేషనల్ హైవే దగ్గర, ఉమ్మడి గుంటూరు జిల్లా, andhra pradesh. మా ఫోన్ నంబర్ 7989492050, 9247508083.